హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సండే వ్లాగ్ అనమాట. ఈరోజు తొలిఏకాదశి. సో మేమైతే టెంపుల్స్కి వెళ్తున్నాము. ఇంటి దగ్గర ఉండుంటే మేము కూడా ఆరిదది చేసుకుని దేవుడికి దండం పెట్టుకుని ఉండేవాళ్ళం అనమాట. కాకపోతే ఈరోజు మేము టెంపుల్స్కి వెళ్తున్నాము. ఏ ఏ టెంపుల్కి వెళ్తున్నాము ఏంటనేది వ్లాగ్ చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది. సో ప్యాకింగ్ అదంతా కూడా నిన్నే కంప్లీట్ అయిపోయింది. ఇంకేమైనా మర్చిపోయినేమో అని చెప్పేసి మళ్ళీ కావాల్సినవి పెట్టుకొని ప్యాక్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంటి దగ్గర అయితే 5 o'clockకే స్టార్ట్ అయిపోదామని చెప్పేసి ఎర్లీ మార్నింగే 3:30కే లేచేసామన్నమాట. అందరం రెడీ అవ్వాలి కదా, సో అందుకని అందరం కూడా రెడీ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోవడమే అనమాట. ఇంకా డైరెక్ట్ టెంపుల్కే వెళ్తాం కాబట్టి ఇలా రెడీ అయ్యాము అందరం కూడాని. ఇంకా మా చిన్నోడు అయితే ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయి కింద వెయిట్ చేస్తున్నాడు అనమాట మా కోసం. ఇంకా డోర్స్ అవన్నీ లాక్ చేసుకుని మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాము. నేను, ఐషు, డాడీ, అమ్మ నలుగురం కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. అమ్మ చేతిలో ఉంది కదా ఒక బ్యాగ్, ఆ బ్యాగ్ నిండా స్నాక్స్ ఉన్నాయన్నమాట పిల్లలకి. అంటే బిస్కెట్ ప్యాకెట్స్, డార్క్ ఫ్యాంటసీలు, ఇంకా మిల్క్ బికీస్, ఈ బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ క్యారీ చేస్తున్నాం అనమాట. ఎందుకు అంటే మా ఐషుకి ఇషుకి ఇద్దరికి కూడా ఏ టైంలో ఆకలేస్తుందో అస్సలు చెప్పలేము. సో అందుకే బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ కూడా క్యారీ చేస్తున్నాము. ఇంకా మా చిన్నోడైతే ఫ్రంట్ కూర్చున్నాడు కదా, ప్లేస్ ఇవ్వడంటే నాకు వెనకాల కూర్చోమని చెప్తున్నాడు. అమ్మ అయితే ఎదురు వచ్చేసింది. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎగ్జాక్ట్గా 5 ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయాము. కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయితే ఎర్లీగా రీచ్ అయితే దర్శనం అదంతా ఫాస్ట్గా అవుతుంది కదా, సో అందుకే అనమాట ఎర్లీగానే స్టార్ట్ అవుతున్నాము. ఇందుకే మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, వీడియో చూస్తూ ఉండండి చెప్తాను. ఇంకా మేము ఎర్లీ మార్నింగే లేవడం వల్ల అందరికీ ఫుల్గా నిద్ర వచ్చేసింది అనమాట. మా చిన్నోడైతే కాసేపు అయితే మెలకుగా ఉన్నాడు. సో ఇంకా తర్వాత పడుకుని పోయాడు. నేను కూడా కాసేపు పడుకుని పోయాను అనమాట. ఎవరం కూడా అట్లీస్ట్ వాటర్ కూడా కడుపులో వేసుకోలేదన్నమాట. ఎందుకు అంటే ఎర్లీ మార్నింగే కదా, మళ్ళీ వికార పెడుతుందామో అని చెప్పేసి. అమ్మ అయితే మొన్న బస్ జర్నీ చేసినప్పటి నుంచి భయపడిపోతుంది. కార్ అయితే ఓకే, కాకపోతే బస్ అయితేనే ప్రాబ్లం అనమాట అమ్మకి. కానీ ఇవాళ వాటర్ కూడా తాగలేదు స్టార్ట్ అయ్యే ముందు, ఎందుకంటే వికార పెడుతుందేమో అని చెప్పేసి భయపడిపోయింది అనమాట. సో ఇంక మేమైతే మంచిగా స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ మార్నింగ్ అయినా బోల్డ్ అండ్ వెహికల్స్ ఉన్నాయన్నమాట రోడ్డు మీద, ఇంకా ట్రాఫిక్ కూడా ఉంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఎక్కడైనా ఒక మంచి హోటల్ చూసుకుని ఆగడమే. నేను పడుకున్నానని చెప్పాను కదా, సో లేచేటప్పటికి తెల్లవారిపోయింది. ఇంకా లేచిన తర్వాత అయితే వీడియో తీశాను. ఈ కొండలు ఇవన్నీ చూస్తుంటే మీకు తిరుపతి సైడ్ ఏమో అనుకుంటారు, కానీ మేము ఆపోజిట్ సైడ్ వస్తున్నాం అనమాట. సో మేము ఇప్పుడు తమిళనాడులోకి అయితే ఎంటర్ అయిపోయాము. తమిళనాడులో ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. పడుకుని లేవడం వల్ల ఫేస్ చూడండి ఇంకా నిద్రమొహంలాగే ఉంది. ఐషు మా డాడీ ఇద్దరు లేచేశారు, కానీ అమ్మ అయితే ఇంకా స్లీపీ మోడ్లోనే ఉందన్నమాట. సో ఇంకా లేవలేదు. ఇంకా అందరికీ కూడా ఆకలేస్తుంది, ఏం తినకుండా స్టార్ట్ అయిపోయాం కదా, సో అందుకనే ఇంకా ఒక మంచి రెస్టారెంట్ దగ్గర అయితే ఆగామన్నమాట. మీకు తెలిస్తే కనుక గెస్ట్ చేయండి, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రెస్టారెంట్ మాకు కనిపిస్తూనే ఉంటుంది, ఇక్కడే ఆగుతాము ఆటోమేటిక్గాని. అదేంటి అంటే A2B అనమాట. మా ఐషుకి ఫేవరెట్ రెస్టారెంట్ ఇది. సో ఇంక ఈ రెస్టారెంట్ చూడగానే మా ఐషు ఫేస్ చూడండి ఎలా వెలిగిపోతుందో. సో ఇక్కడైతే మా ఐషుకి నచ్చినవి కొన్ని కొన్ని ఉన్నాయి, కేసరి బాత్ లాంటివి.
ఇక్కడ ప్లే ఏరియా కూడా ఉంది. సో మా చిన్నోడు కాన్సన్ట్రేషన్ అంతా ప్లే ఏరియా మీదే ఉందన్నమాట. మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళినా మ్యాక్సిమం ప్లే ఏరియా ఉంటుంది అక్కడ. ఇంకా మా చిన్నోడు బ్రేక్ఫాస్ట్ సరిగ్గా తినకుండా ప్లే ఏరియాలోకి వెళ్ళిపోయి ఆడుకుందామనే చూస్తాడు ఎప్పుడు కూడాని. సో ఇప్పుడు కూడా ఫస్ట్ ప్లే ఏరియాలో ఆడుకుంటాను అంటే బలవంతంగా లోపలికి తీసుకుని వచ్చాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆడుకుందుగాను అని చెప్పేసి. సో అందుకే ఫేస్ చూడండి ఎలా పెట్టాడో. ఇంకా నేను మా చిన్నోడు అయితే మంచిగా కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట ఇక్కడ. ఎందుకంటే నా పక్కన కూర్చున్నాడు కదా, సో అందుకనే. ఐషు ఎప్పుడు నాకు ఆపోజిట్లో కూర్చుంటుంది. సో అందుకే మా ఇద్దరికి ఎక్కువ ఫొటోస్ అయితే ఉండవు, వీడియోస్ మా చిన్నోడితోనే ఉంటాయన్నమాట నాకు. ఇంక ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగుంది. వెనకాల చూసారు కదా, చెక్కతో చేసిందనమాట, అది భలేగా ఉంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట A2Bలోని. At the same time cost కూడా అలానే ఉంటుంది. సో ఇంకా మాకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నారు. సో చిన్న బకెట్తో సాంబార్ ఇచ్చారనమాట. ఎంత థిక్గా ఉందో చూడండి సాంబారు, భలే స్మెల్ వస్తుంది, వేడి వేడిగా ఉంది. ఇంకా చట్నీస్ కూడా ఇచ్చేసారనమాట, 3 చట్నీస్. ఒకటి కొబ్బరి చట్నీ, ఇంకొకటి అల్లం చట్నీ, ఒకటేమో పుదీనా చట్నీ అనమాట. సో మా ఐషు తీస్తుంది వీడియో, అమ్మని హాయ్ చెప్పమంటే అలా చెప్తుందనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నారు. సో ఇడ్లీ అయితే ఫస్ట్ వచ్చేసింది. నేను, డాడీ, అమ్మ, మా చిన్నోడు, ఐషు మేమందరం దోశ ఆర్డర్ చేసుకున్నాము. మా చిన్నోడేమో ప్లెయిన్ దోశ అనమాట. మిగిలిన మేము నలుగురం కూడా ఆనియన్ దోశ అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో ఇంకా మా దోశలు కూడా వచ్చేసినాయి. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంది. చట్నీలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా సాంబార్ అయితే అస్సలు సూపర్ టేస్టీగా ఉందన్నమాట, ఎంత బాగుందో సాంబారు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టీ తాగుతున్నాం అనమాట. టీ అయితే చాలా ఎక్కువ ఇచ్చేసారు, పెద్ద పెద్ద గ్లాసులు ఉన్నాయి. సో ఇదంతా తాగలేకపోయామన్నమాట. సో ఒక టీకి చెప్పుకొని 1/2 చేసుకుంటే సరిపోతుందేమో అనిపించింది, అంత ఎక్కువగా ఉంది టీ. ఇంకా మా చిన్నోడైతే ఆనియన్ ప్లెయిన్ దోశని అటు ఇటు తినేసి ప్లే ఏరియాకి అయితే వచ్చేసాడనమాట. కాన్సన్ట్రేషన్ అంతా ప్లే ఏరియా మీద ఉంది, ప్లెయిన్ దోశ మీద కాకుండానే. ఇంకా వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. వీళ్ళతో పాటు మా డాడీ కూడా జాయిన్ అయ్యారనమాట. వీళ్ళ ముగ్గురు కాసేపు అయితే ఉయ్యాల ఊగేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాం ఇక్కడి నుంచి. సో మేము అన్ని బిస్కెట్ ప్యాకెట్స్ అవి క్యారీ చేయడానికి రీజన్ ఇదే అనమాట. మా చిన్నోడు ఏదైనా రెస్టారెంట్ దగ్గర ఆగేమో అనుకోండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ సరిగ్గా తిండు, భోజనం సరిగ్గా తిండు అనమాట. సో అందుకే ఇంకా ఏవో ఒకటి స్నాక్స్ అలా క్యారీ చేస్తూ ఉంటాము. ఇంకా ఫైనల్గా అయితే మేము ఫస్ట్ కంచి రీచ్ అయిపోయాము. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇవాళ తొలి ఏకాదశి కదా, చాలా రష్గా ఉంది, చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. సో చాలా టైం పట్టేసింది. ఇంకా లోపలికైతే ఫోన్ అలౌ లేదు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి అప్పుడు ఫోన్ తీసుకొని వచ్చామన్నమాట, నేను ఐషు కూడాని. సో మేమిద్దరం బయటకు వెళ్ళాం కదా, ఇంకా వీళ్ళ ముగ్గురిని అయితే ఇక్కడ కూర్చోబెట్టామన్నమాట. సో అందుకే ఇక్కడ కూర్చున్నారు. అక్కడ కనబడుతుంది కదా లైను, సో అదంతా లైనే అనమాట దర్శనానికి. మా దర్శనం అయితే అయిపోయింది. చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. ఇవాళ తొలి ఏకాదశి కదా పండగ, సో అందుకనే అనుకుంటాను. ఇంకా వీళ్ళకైతే మంచిగా కొన్ని ఫొటోస్ తీసేసాను. తర్వాత వీడియో కూడా తీసేసుకున్నాం అనమాట లోపల.
నేను వీళ్ళందరికీ ఫొటోస్ తీసి వీడియో తీయడం తప్ప నాకు మాత్రం ఒక ఫోటో తీసేవాళ్ళు ఉండరు, వీడియో తీసేవాళ్ళు ఉండరు అనమాట. సో వీళ్ళే తీపించుకుంటారు కానీ నాకు మాత్రం తీయరు ఒక్కరు కూడా. అందుకే వీడియోలో నేను కనిపించను ఎక్కువ, కానీ వీళ్ళే కనిపిస్తూ ఉంటారు. సో ఇంక ఇక్కడ కోనేరు ఉందన్నమాట. చాలా పెద్ద కోనేరు ఉంది, చాలా బాగుంది. టెంపుల్ లోపల కూడా చాలా బాగుంది. సో ఇంకా మేమైతే మంచిగా లోపల ఇంకా టెంపుల్స్ ఉన్నాయన్నమాట, శివలింగం అదంతా కూడా. ఇంకా అక్కడ అదంతా దర్శనం చేసేసుకొని ఈ కోనేరు దగ్గరికి వచ్చాము. లోపల చూడండి ఎన్ని ఫిషెస్ ఉన్నాయో, చాలా ఉన్నాయన్నమాట ఫిషెస్. కనిపించినాయా మీకు? ఇవే అన్నమాట. ఒకవైపు నేను ఫొటోస్ వీడియోస్ మంచిగా తీసుకుందాము అనుకుంటే మా హస్బెండ్ కంగారు పెట్టేశారనమాట, ఫాస్ట్గా రండి, త్వరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి. ఎందుకు అంటే బంగారుబల్లి టెంపుల్కి వెళ్తాం కదా, 12 o'clock అయితే గుడి క్లోజ్ చేసేస్తారంట. అది మళ్ళీ దర్శనానికి ఈవినింగ్ 4 o'clockకే ఓపెన్ చేస్తారంట. సో అందుకని ఫాస్ట్గా రండి, ఫాస్ట్గా రండి అని చెప్పేసి కంగారు పెట్టేశారు. సో ఇంకా మేమైతే ఈ టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఎందుకు అంటే లాస్ట్ టైం అంటే ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ మేము కామాక్షి అమ్మవారి టెంపుల్కి, మధురై మీనాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చాము. సో వచ్చినప్పుడు బంగారుబల్లి టెంపుల్ మిస్ అయిపోయింది అనమాట. ఎందుకంటే 12 అయిపోయిన టైము. సో అప్పుడు క్లోజ్ చేసేస్తారు టెంపుల్ 12కి అని చెప్పారు. ఇంకా ఈవినింగ్ 4కే అంటే మాకు ఇంకా అప్పుడు అవ్వలేదన్నమాట ఆ దర్శనం చేసుకోవడానికి. మా ఐషుకి ఫస్ట్ టైం అయితే మేము ఈరన్న దగ్గర తలనీలాలు ఇచ్చాము. సెకండ్ టైము తిరుపతిలో ఇచ్చామన్నమాట. థర్డ్ టైం ఏమో మధురై మీనాక్షి అమ్మవారి టెంపుల్లో ఇచ్చాము. సో అప్పుడు మధురై వెళ్ళి ఫస్ట్ అమ్మవారికి దర్శనం చేసేసుకొని మళ్ళీ చెన్నై వచ్చేసి చెన్నై నుంచి కంచి వచ్చామన్నమాట. కంచి నుంచి ఇలా బంగారుబల్లి టెంపుల్ అయితే అప్పుడు మిస్ అయిపోయాము. సో మళ్ళీ కంచి నుంచి చెన్నై వెళ్ళిపోయి చెన్నై నుంచి వైజాగ్ వచ్చేసాము. అప్పుడు మేము వైజాగ్లో ఉండేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే మేము బంగారుబల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా పెద్దది ఉంది టెంపుల్. లోపల కూడా చాలా గోపురాలు ఉన్నాయి. చాలా పెద్ద టెంపుల్ అనమాట. చాలా బాగుంది. నేను ఒకటి అబ్జర్వ్ చేశాను బాగానే, ఇక్కడ కర్ణాటకలో టెంపుల్స్కి ఇంకా తమిళనాడు టెంపుల్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇంకా తమిళనాడు, ఆంధ్ర ఈ రెండు కొంచెం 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 సిమిలర్గా ఉన్నాయన్నమాట టెంపుల్స్, గోపురాలు అవన్నీ కూడాని. కర్ణాటకలో అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి అనమాట నాకు టెంపుల్స్ అయితేని. ఇంకా బయట అయితే ఇలా వీడియో తీశాను. లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్ ఎలా ఉంది కానీ వీడియో తీయడానికి అయితే అలౌ లేదనమాట. ఇంకా లైన్ అయితే ఎంత పెద్దది ఉందంటే మాకు 2 hours 3 hours ఎంతో పట్టిందనమాట టైము. ఇంకా ఫుల్ రష్ ఉంది టెంపుల్, చాలా పెద్ద లైన్ ఉంది, చాలా టైం పట్టేసింది అనమాట. సో ఇంకా ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట గోల్డెన్ టెంపుల్ దగ్గర నుంచి కూడా. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా మేము బంగారు బల్లి, వెండు బల్లి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా టచ్ చేసామన్నమాట. సో ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు మిస్ అయ్యాము. ఇప్పుడైతే మంచిగా అవన్నీ టచ్ చేసి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ కామాక్షి అమ్మవారి టెంపుల్లో కంగారు పెట్టేశారు, త్వరగా రండి అని చెప్పాను కదా. సో అలా కంగారు పెట్టడం చాలా మంచిదైందనమాట. లేదంటే ఇక్కడ బంగారుబల్లి దర్శనం అయితే మిస్ అయిపోయి ఉండేవాళ్ళము. ఈవినింగ్ 4 దాకా వెయిట్ చేయాల్సి వచ్చి ఉండేది. సో ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను. ఫస్ట్ అయితే లంచ్ కని ఆగామన్నమాట.
సో ఫస్ట్ మేము వెజ్ మీల్స్ తీసుకున్నాము. నేను, డాడీ, ఆయన, అమ్మ, మేము నలుగురం కూడా వెజ్ మీల్స్ తీసుకున్నాము. ఇంకా మా ఇషోము వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకుందనమాట. సో వెజ్ ఫ్రైడ్ రైస్ కూడా బాగానే ఉంది. ఇంకా వెజ్ మీల్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా మజ్జిగ చారు అయితే చాలా బాగుందన్నమాట. రోటీ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. మా చిన్నోడికి తినిపించుకుంటూ నేను కూడా తినేసాను. ఫుడ్ అయితే టేస్ట్ చాలా బాగుంది. వెజ్ మీల్స్ అనమాట ఇవన్నీ కూడా. వెజ్ రెస్టారెంట్ అసలు యాక్చువల్గా ఇది. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇందుకే మేము ఆగిన రెస్టారెంట్ నేమ్ ఏంటి అంటే ఆర్యాస్ వెజ్ రెస్టారెంట్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫుడ్. సో ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం మళ్ళీని. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇప్పుడు పాండిచ్చేరి వెళ్తున్నాము. సో పిల్లలు బీచ్కి వెళ్దామని అయితే అడుగుతున్నారు వాళ్ళ డాడీని. సో అందుకే ఇంటి దగ్గరే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ చేసి పాండిచ్చేరి వెళ్దాము, ఈవినింగ్ బీచ్కి వెళ్దామని చెప్పేసి. సో ఇంకా హోటల్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు పాండిచ్చేరి వెళ్తున్నాం అనమాట. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను పాండిచ్చేరి. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ వెళ్ళున్నారు. సో ఇంకా పిల్లలు కూడా ఫస్ట్ టైమే. ఇంకా వైజాగ్ బీచ్కి అయితే చాలాసార్లు వెళ్ళాము. కాకినాడ బీచ్కి కూడా వెళ్ళామన్నమాట. చెన్నైలో కూడా బీచ్కి వెళ్ళాము ఒక 2-3 టైమ్స్. కాకపోతే పాండిచ్చేరి బీచ్కి అయితే ఫస్ట్ టైం వెళ్ళడము. సో పాండిచ్చేరి బీచ్ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. క్లైమేట్ అయితే బయట అయితే చాలా ఎండగా ఉంది. సో పాండిచ్చేరిలో మేము బుక్ చేసుకున్న హోటల్ జింజర్ అనమాట. నేము వెరైటీగా ఉంది కదా, సో నాకు కూడా అలానే అనిపించింది. ఇంక ఇక్కడైతే దిగేసి మొత్తం లగేజ్ అంతా పట్టుకుని లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఇష్యూ చూడండి ఫేస్ ఎండకి ఎలా అయిపోయిందో. ఆ టెంపుల్స్లోని ఇంకా బంగారుబల్లి టెంపుల్ దగ్గర అయితే 3 అవర్స్ పట్టేసింది కదా, చాలా టైర్డ్ అయిపోయారనమాట. ఐషు అయితే ఇంకా చాలా ఇంకా నుంచోలేకపోయింది. మా చిన్నోడిని అయితే కాసేపు ఒకరి తర్వాత ఒకరు కాసేపు అలా ఎత్తుకున్నాము. కాసేపు అయితే నడిచాడనమాట. పాపం ఐషు అయితే చాలా టైర్డ్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఆల్రెడీ రూమ్స్ అవి బుక్ చేసేసుకున్నాము. సో ఇది డాడీ వాళ్ళ రూమ్ అనమాట. రూమ్ అయితే చాలా చిన్నగా క్యూట్గా ఉంది. ఇంకా కబోర్డ్స్, మినీ ఫ్రిడ్జ్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా రూమ్ అనమాట. మా చిన్నోడు అయితే పక్క పక్క రూమ్స్ కదా, సో ఇంకా ఆ రూమ్కి ఈ రూమ్కి, ఈ రూమ్కి ఆ రూమ్కి తిరుగుతూనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఇలానే చేస్తాడనమాట మా చిన్నోడు. ఇది వచ్చేసి మా రూమ్ అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి రూమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పటికి చాలా టైర్డ్ అయిపోయి ఉన్నారు కదా, సో కాసేపు రెస్ట్ తీసుకుందాము, తర్వాత ఈవినింగ్ చేసి వెళ్దాము అనుకుంటే మా ఇషు ఇప్పుడు దాకా ఫేస్ వాడిపోయింది. అయినా కూడా వెంటనే లేదు లేదు బీచ్కి వెంటనే వెళ్ళిపోదాము అని చెప్పేసి అయితే ఇంకా అన్నదనమాట. సో అందుకే ఇంకా మళ్ళీ ఒకసారి ఫేస్ అది వాష్ చేసుకుని ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా పిల్లలు కూడా డ్రెస్ చేంజ్ చేసేసాను అనమాట. వాళ్ళైతే బీచ్లో ములుగుతారు, సో అందుకే ఇంకా వాళ్ళకైతే డ్రెస్ చేంజ్ చేసేసాను. చేంజ్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమైతే వాటర్లో తడదలుచుకోలేదు, సో అందుకే ఇంకా మేము డ్రెస్ చేంజ్ చేసుకోవడం అదంతా ఏం లేదనమాట. ఇంకా ఆటో బుక్ చేసుకుని అయితే బీచ్ దగ్గరికి వచ్చేసాము. ఎందుకు అంటే కార్లో వస్తుంటే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అనమాట పార్కింగ్కి. సో ఇందాక కంచిలోని ఇంకా గోల్డెన్ టెంపుల్ దగ్గర కూడా చాలా ఇబ్బంది అయిపోయింది పార్కింగ్కి. సో అందుకే ఇంకా కార్లో కాకుండా ఆటో బుక్ చేసుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ పాండిచేరిలో చూడండి స్ట్రీట్స్ అవి ఎలా ఉన్నాయో, ఏదో మనకి Ramoji film city, Ramanaidu studio వీటిలోని స్ట్రీట్స్ సెట్టింగ్స్ ఉంటాయి కదా, అలా అనిపించినాయి అనమాట. ఇక్కడ స్ట్రీట్స్ అన్నీ కూడా నాకు భలేగా అనిపించినాయి. ఇంకా ఫైనల్గా బీచ్కి అయితే రీచ్ అయిపోయాము. పాండిచేరి బీచ్ చాలా బాగుంది చెప్పాలంటే.
చెన్నై బీచ్ కన్నా కూడా చాలా బాగుంది. చెన్నై బీచ్కి వెళ్ళాము అంటే లోపల నడుచుకుని వెళ్ళేటప్పటికి ఓపిక అంతా అయిపోతుంది. సో తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వాటర్లోకి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ అంతా పోయి, అయ్య బాబు ఇంత దూరం మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ వెళ్ళాలనిపిస్తుంది అనమాట. సో అందుకే నాకు చెన్నై బీచ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ పాండిచేరి బీచ్ ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఉన్నాయి, చాలా బాగుంది, వ్యూ చాలా బాగుంది. ఇంకా ఫొటోస్ తీసుకోవడానికి కూడా ప్లేసెస్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలైతే బీచ్లో మంచిగా ఎంజాయ్ చేశారు. అంత వీడియో ఏం తీయలేదు, ఫొటోసే తీసుకున్నాను పిల్లలకి. సో మేము తడవము అనుకున్నాం కానీ మేము కూడా కొంచెం తడిచామన్నమాట. సో మళ్ళీ ఆటో బుక్ చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము, I mean రూమ్కి వెళ్ళిపోతున్నాము. సో రూమ్కి వెళ్ళిన తర్వాత ఎలాగో కొంచెం తడిచాం కదా, సో ఇంక అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి కాసేపు అందరం పడుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచేసాం కదా, ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాము. సో అందుకని కాసేపు పడుకున్నాము. ఇప్పుడు డిన్నర్ కోసం వెళ్తున్నాం అనమాట. సో మేము బుక్ చేసుకున్న హోటల్లోనే రెస్టారెంట్ కూడా ఉంది. సో ఇంకా అక్కడికి డిన్నర్ కోసం వెళ్తున్నాము. ఇంకా మా చిన్నోడైతే ఏదైనా హోటల్కి వచ్చాము అంటే ఇక్కడికి అక్కడికి పరిగెడుతూనే ఉంటాడనమాట. సో ఒక్కసారి చూసాడంటే రూమ్ నెంబర్ కానీ కార్ నెంబర్ కానీ మర్చిపోడు. సో ఇంకా గుర్తుపెట్టుకొని అటు ఇటు తిరుగుతూనే ఉంటాడనమాట. సో ఇక్కడ ఒక చిన్న షాప్ లాగా ఉంది. ఇవన్నీ టీ షర్ట్స్ అనమాట. మా ఐషు చూపు అయితే వీటి మీద పడింది. కానీ ఇంక ఇప్పుడు వద్దులే తర్వాత తీసుకుందాం అని చెప్పేసి అయితే ఇంకా ఐషుకి చెప్పామన్నమాట. ఐషు కూడా ఓకే అనేసింది. ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఎలాగో టెంపుల్స్కి వెళ్ళాము కాబట్టి ఇంకా అందరం కూడా టిఫిన్ ఏదైనా తిందాము అనుకున్నాము. కాకపోతే ఇంక ఇడ్లీ దోశ అలాంటివి ఏమి ఉండవు కదా, ఓన్లీ రోటీలే. సో ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ సూప్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. తర్వాత మంచూరియా అనమాట. తర్వాత రోటీ ఆర్డర్ చేసుకున్నాము. రోటీలోకి 2 కర్రీస్ అనమాట. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఒకటి, ఇంకా పొటాటో కర్రీ ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ స్టాఫ్లో మన తెలుగు అమ్మాయిలు ఉన్నారు, అది కూడా వైజాగ్ అమ్మాయిలు అనమాట. సో వాళ్ళని చూసి మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా మమ్మల్ని చూసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తున్నారంట. సో 3 months training కోసం వచ్చారంట ఇక్కడికి. సో మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా మంచిగా సర్వ్ చేశారనమాట. సో ఇక్కడ ఎలా ఉంటుంది, రూమ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎక్కడ అకామిడేషన్ అదంతా అవన్నీ చెప్పారనమాట. చాలా బాగా మాట్లాడారు. మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. వాళ్ళని చూసి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు మన తెలుగు వాళ్ళు ఎవరైనా కనబడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి మా చిన్నోడికి ఏమో కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. సో అందుకే కాళ్ళు అయితే నొక్కించుకుంటున్నాడు అనమాట నా చేత. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do like and subscribe. Thank you for watching. Take care. Bye.